హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు ఒక ఎక్సలెంట్ కార్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది, స్కోడా ర్యాపిడ్. వెహికల్ డీటెయిల్స్ అనేది చెప్పే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ అయితే రెగ్యులర్గా కార్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అండ్ మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కాకపోయినా ఇంకా చాలా వరకు కార్లు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వెళ్ళి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ కనుక నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ఓనర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి వాళ్ళు చెప్పిన లొకేషన్కి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాత మీకు జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోండి. నేను వీడియోలో చెప్పే ఏ ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ కాదు. లైవ్లోకి వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సో అట్లనే వీలైనంత వరకు వీడియో వస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయరు. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే స్కోడా ర్యాపిడ్ యాక్టివ్ అన్నమాట. సో వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ ఉంది. Diesel engine vehicle, manual transmission. Vehicle యొక్క అవుట్లుక్ చూసుకున్నట్లయితే మనకి బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నది. అంటే మనకి ఎట్లా అంటే స్క్రాచ్లెస్ కండిషన్లో ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ చూసుకున్నట్లయితే మనకి ఎక్సలెంట్గా ఉన్నది. వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది. మీకు కనుక ఈ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత అన్ని రకాలుగా జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోండి. వెహికల్ కాస్ట్ కూడా తక్కువే ఉంది అండ్ టైర్లు కూడా బాగానే ఉన్నాయి. నాలుగు అలాయ్ వీల్స్ అయితే వెహికల్కి అయితే వస్తాయి. సో మీరు వీడియోలో చూసుకోవచ్చు, నేను చెప్తున్నాను కాదు, లైవ్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ ఉంది five zero three zero. Vehicle అయితే అద్భుతంగా ఉందంటున్నారు. మనకి హెడ్ ల్యాంప్స్ కూడా మనకి స్క్రాచ్లెస్లో ఉన్నాయి, టైర్లు మంచి కండిషన్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అనేది వేయించడం జరిగింది. సీట్ కవర్ల విషయానికి వస్తే వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. సో వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అయితే వీడియోలో చూస్తున్నారు కదా. అండ్ ఇది రేర్ సైడ్ వ్యూ, మనకి కప్ హోల్డర్ కూడా ఉంటుంది రేర్ సైడ్. అట్లనే ఈ వెహికల్కి రేర్ ఏసీ కూడా ఉంటుంది. వెహికల్ అయితే అద్భుతంగా ఉన్నది. వెహికల్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. మనకి వెహికల్ అయితే హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో అయితే ఉన్నది. మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ యొక్క ధర విషయానికి వస్తే మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ఫస్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి, అన్ని రకాలుగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకునే ప్రయత్నం చేయండి. అట్లనే ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. మనకి <clears throat> vehicle అయితే మంచి జెన్యున్గా అయితే ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. వెహికల్ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి.
నాలుగు power windows, electrical adjustable side mirrors and safety పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వెహికల్కి అయితే ఉంటాయి. ఇది బిల్డ్ క్వాలిటీకి పెట్టిన పేరు స్కోడా అండ్ వోక్స్ వాగన్లు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లనే మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీలైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎనభై వేల చేరువలో ఉన్నాం. లక్ష కావాలనేది మన డ్రీమ్. అది లక్షకి రీచ్ అయిన రోజు మంచి మంచి బడ్జెట్ కార్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. Thank for watching.